జర బాజు.
బా జర సైడ్
JM భాష అనే నాయకుడు గతంలో తెలుగుదేశంలో ఉన్న నాయకుడే ఏదో కొన్ని కారణాల నిమిత్తం బయటికి పోవడం జరిగింది. తను తెలుసుకొని తెలుగుదేశమే నా జీవితం, ఈ పార్టీ ఉంటేనే మనం అందరం బాగుంటామని ఈ రాష్ట్ర ప్రజల కోసం అయితే, ఈ జిల్లా ప్రజల కోసం అయితే, ఎమ్మెల్యే గారి పైన ఉన్న నమ్మకంతో అయితే ఆయన మళ్ళా తిరిగి ఈరోజు కండవా వేయించుకొని మళ్ళా నేను తెలుగుదేశంలోనే నా జీవితాంతరం నేను ఉంటానని చెప్పడం జరిగింది. ఆయన ఈరోజు సాధారణంగా పార్టీలోకి ఆహ్వానించాము. అదేవిధంగా ఈ ముస్లిం పెద్దలందరినీ పిలుచుకొచ్చి ఉర్సు మహోత్సవానికి 3వ తారీఖు 4వ తారీఖు గంధం జరగడానికి ఆహ్వానించడం జరిగింది. ఇది అందరికీ ఒక శుభదాయకంగా తెలియజేసుకుంటున్నాం.
ఇంతకుముందు ఏమేమి పోస్టులు చేసావు?
జిల్లా అధికార ప్రతినిధి, నగరాధ్యక్షుడు అన్న మైనార్టీ.
మైనార్టీ నగరాధ్యక్షుడు, మన పార్టీలోనే చేశాడన్న.
జిల్లా అధికార ప్రతినిధి. JM భాష.
JM భాష. ఈరోజు అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో JM భాష అనే నాయకుడు గతంలో తెలుగుదేశంలో ఉన్న నాయకుడే ఏదో కొన్ని కారణాల నిమిత్తం బయటికి పోవడం జరిగింది. తను తెలుసుకొని తెలుగుదేశమే నా జీవితం, ఈ పార్టీ ఉంటేనే మనం అందరం బాగుంటామని ఈ రాష్ట్ర ప్రజల కోసం అయితే, ఈ జిల్లా ప్రజల కోసం అయితే, ఎమ్మెల్యే గారి పైన ఉన్న నమ్మకంతో అయితే ఆయన మళ్ళా తిరిగి ఈరోజు కండవా వేయించుకొని మళ్ళా నేను తెలుగుదేశంలోనే నా జీవితాంతరం నేను ఉంటానని చెప్పడం జరిగింది. ఆయన ఈరోజు సాధారణంగా పార్టీలోకి ఆహ్వానించాము. అదేవిధంగా ఈ ముస్లిం పెద్దలందరినీ పిలుచుకొచ్చి ఉర్సు మహోత్సవానికి 3వ తారీఖు 4వ తారీఖు గంధం జరగడానికి ఆహ్వానించడం జరిగింది. ఇది అందరికీ ఒక శుభదాయకంగా తెలియజేసుకుంటున్నాం.